Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటి వరకు అయితే మొత్తం మ్యాక్సిమం అన్ని మార్కెట్లో అయితే యాక్షన్ అయితే 90% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 10% అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికి అయితే అన్ని మార్కెట్లో కంప్లీట్ అయిపోయినాక టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ 200 రూపాయల నుంచి 850 రూపాయల దాకా జరిగింది మార్కెట్ ధర. 200 rupees to 850 rupees వరకు అయితే జరిగింది మార్కెట్ ధర. 30 కేజీల బాక్సు ఎక్కువగా 400 రూపాయల నుంచి 700 రూపాయల ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్సు. ఇంకా తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ 70 రూపాయల నుంచి 510 రూపాయల దాకా జరుగుతుంది మార్కెట్ ధర. 70 rupees to 510 rupees దాకా జరుగుతుంది మార్కెట్ ధర 15 కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. తర్వాత బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 450 రూపాయల దాకా పడింది టాప్ ధర. 100 rupees to 450 rupees దాకా పడింది టాప్ ధర బాగేపల్లి మార్కెట్లో. అనంతపురం మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 400 రూపాయల దాకా జరిగింది అనంతపురం మార్కెట్ 15 కేజీల బాక్సు. వీకోట మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 400 రూపాయలు వీకోట 15 కేజీల బాక్సు. తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 350 రూపాయలు 15 కేజీల బాక్సు పలమనేరు మార్కెట్లో. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 420 రూపాయల దాకా అయితే జరిగింది వడ్డిపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు. తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 400 రూపాయలు. అలాగే కలకాడు మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 440 రూపాయల దాకా అయితే జరిగింది. ఈరోజు ఈ అన్ని మార్కెట్లో 15 కేజీల బాక్సు అలాగే 30 కేజీల బాక్సు ఈ 420, 440, 450 వెళ్ళేవి ఒకటి రెండు లాట్లు అయితే వేస్తున్నారు మండీల్లో. ఎక్కువగా అయితే 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 380 రూపాయల లోపు అయితే మార్కెట్లు అన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి. కోలార్లో మటుకు 400, 450, 480 మంచి క్వాలిటీ ఉంటే మటుకు వేస్తున్నారు. ఇంకా ఇది ఈరోజు అన్ని మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక టాప్ ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. చింతామణి ఒకటి రెండు లాట్లు 420, 430, 450, 460 కూడా పడ్డాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.